Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. తెలంగాణ నాయకులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాటలను వక్రీకరించి ప్రజల మనోభావాలతో ఆడుకోవడం మంచిది కాదని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కి రెండు రాష్ట్రాలు సమానమే అని, ఆయన ఎప్పుడూ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధిని కోరుకున్నాడు. రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తారని, అదేవిధంగా పేర్ని నాని లాంటి వాళ్ళు తిన్నింటి వాసాలు లెక్క పెడతారని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు వారికి వారి పార్టీకి బుద్ధి చెప్పినా ఇంకా జ్ఞానోదయం కాలేదని, వారి పార్టీకి ప్రజలు గోరీ కట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలియజేశారు.
నమస్తే అందరికీ. గత వారం రోజుల నుంచి చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో అయితేనేమి, ప్రెస్లో అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారి పైన తెలంగాణ నాయకులు లేనిపోని అభాండాలు వేస్తూ ఉన్నారు. తెలంగాణ నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. పవన్ కళ్యాణ్ గారు కొబ్బరి చెట్లు అక్కడ పరిస్థితిని పరిశీలించిన తర్వాత రాజోల్లో కొబ్బరి చెట్లు చనిపోయినటువంటి పరిస్థితిని అంతా పరిశీలన చేసి, కోనసీమ ఎప్పుడు పచ్చదనంతో ఉండేది, ఈ పచ్చదనం గురించి ఆంధ్ర ప్రజలైతేనేమి తెలంగాణ ప్రజలైతేనేమి అంతా కూడా చర్చించుకునేవాళ్ళు అని చెప్పి అన్నారే కానీ ఆయన ఎక్కడ కూడా తెలంగాణ ప్రజల వల్ల ఈ విధంగా జరిగింది అటువంటి మాట ఎప్పుడు అనలేదు. అది ఒక సందర్భం, ఏదో అక్కడ మాట్లాడిన సందర్భంలో ఒక పచ్చదనం గురించి వివరించేందుకోసం ఆయన మాట్లాడినాడు. కానీ దాన్ని అంతా కూడా ఒకసారి ఆలోచన చేయాలి తెలంగాణ నాయకులు కూడా, ఊరికే అనవసరంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజలందరూ ఒక్కరే ఆయనకు, ఒకటే ఆయనకు, రెండు రాష్ట్రాలు సమానంగా చూస్తాడు ఆయన. ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలైతేనేమి, వాళ్ళ యొక్క భావోద్వేగాలను అయితేనేమి, వారి మనోభావాలను అయితేనేమి ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఉంటారు. ఎందుకంటే మనమంతా కూడా రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకునేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అంతేగాని తెలంగాణ నాయకులు కొందరు పని కట్టుకొని ఏదో పవన్ కళ్యాణ్ గారి మీద బురద వేయాలి అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు. ఆయన ఆ పచ్చదనం గురించి వివరించే క్రమంలో ఉదాహరణకు ఈ విధంగా అందరూ కూడా మెచ్చుకునేవాళ్ళు కోనసీమని, ఈ కొబ్బరి చెట్టు గురించి చర్చించుకునే వాళ్ళు అన్నారు తప్ప వారిని ఏది తెలంగాణ ప్రజలను కించపరచాలని చెప్పి ఎక్కడ కూడా ఒక్క మాట కూడా అనలేదు. ఒకసారి మీరు కూడా క్షుణ్ణంగా ఆలోచన చేయాలి. కానీ ఈ విధంగా మాట్లాడడం తెలంగాణ నాయకులు మంచిది కాదు. అదేవిధంగా ఆంధ్రాలో కూడా కొందరు దుర్మార్గులు ఉన్నారు. వారికి ఈ పేరు నాని ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వారు కూడా బుద్ధి లేకుండా ఏదో ఒకటి మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారి పైన ఏదో ఒక అభాండాలు వేయాలి అని చెప్పేసి లేనిపోని మాట్లాడడం మంచిది కాదు. పేరు నాని, నువ్వు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటువంటి వ్యక్తివి నువ్వు. మీకు ఆంధ్ర ప్రజలు బుద్ధి చెప్పి 11 సీట్లకి దింపిన గత ఎలక్షన్లో నువ్వు నీ కుమారుని పెట్టి నువ్వు ట్రై చేశావు, ఏదో యువకుని పెట్టి ఏదో గెలవాలని. కానీ ప్రజలు నీ యొక్క జిమ్మిక్కులు కనిపెట్టారు. మీకు మీ నాయకుడు జగన్ రెడ్డికి బుద్ధి చెప్పినా మీకు ఇంకా కూడా బుద్ధి రాలే. మీకు ఇదే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే ఆంధ్ర ప్రజలు మీకు గోరి కడతారని చెప్పేసి, మీ పార్టీకి గోరి కడతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.